Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఈరోజు దుర్గానగర్లో కొలువైనటువంటి శ్రీ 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 దుర్గా అమ్మవారి ఆలయ 15వ వార్షికోత్సవం సందర్భంగా గుడి చైర్మన్ గారు, ధర్మకర్త అయినటువంటి మా అప్పల్ సూరి గారి ఆధ్వర్యంలో, కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు నాకు, పంచకర్ల రమేష్ గారికి, అనిత గారికి వారు సన్మాన అభినందన సభ పెట్టడం జరిగిందండి. ఈ సందర్భంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నాకు భారీ మెజార్టీ ఇచ్చారు. నేను గెలిచిన తర్వాత బహిరంగంగా నాకు ఈ సన్మానం పెట్టడం మొట్టమొదటిసారి జరిగింది. చాలా ఘనంగా జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి దుర్గానగర్ వాసులకు, గ్రామ కమిటీ పెద్దలకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మా కర్ణ అనుపాలెం కూడా. అయితే వారు చాలా నమ్మకంగా మాకు భారీ మెజార్టీ ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా వారు నా దగ్గర నుంచి ఏదైతే మేము ఎలక్షన్లో మాట ఇచ్చామో, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మాటలు ఉన్నాయో, ప్రాంతంగా ఈ ప్రాంతీయంగా ఉన్నటువంటి సమస్యలు ఏమి ఉన్నాయో వాటిలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కువ మంది స్టీల్ ప్లాంట్ కోసం అడుగుతున్నారు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తాం, లాభాల బాటలో తీసుకెళ్తామని కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మౌలిక వసతులపైన మాట్లాడారు. ఆ కొన్ని మంది పట్టాల మీద కూడా అడిగారు. ఖచ్చితంగా అవన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు నేను ఆలయ కమిటీ పెద్దలకు, గ్రామ పెద్దలకు, ముఖ్యంగా మా అప్పలసూరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
కానీ భగవంతుడికి ఉపయోగపడే కార్యక్రమాలు కానీ చేయటం, ఇవన్నీ కూడా మంచి సంకల్పంతో చేసే కార్యక్రమాలు. ఈ ప్రాంతం బాగుండాలని, ఈ రాష్ట్రం బాగుండాలని, ఈ దుర్గానగర్ కాలనీ వాసులందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని ఇక్కడికి వచ్చిన సెటిల్ అయినప్పటి నుంచి కూడా అన్న ఎప్పుడు మాట్లాడినా వాళ్ళ పేద ప్రజల తరఫున తపన కనపడుతూ ఉంటుంది. అప్పలసూరానికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేసి అమ్మవారి ఆశీస్సులు ఇప్పించినందుకు మా అన్నకి, ఆలయ కమిటీకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పేదలందరికీ కూడా ఒక ఉన్నతమైన జీవితం ఇవ్వాలని ముందుకెళ్తా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వారిద్దరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటా ఉన్నాను.
15 వెళ్ళి 16 అడుగు పెట్టడం జరిగింది. మరి అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు వచ్చి నిజంగా చాలా చాలా సంతోషం వేసి, ఎంత అంటే ఇంత అని కాకుండా హ్యాపీ. ఎంత పుట్టినరోజు అనేది ఒక పండగ, ఆ పండగకి ఇంకా పండగ ఆయన రావడం మాకు సంతోషం వేసింది. అలాగే రమేష్ బాబు గారు, అనిత గారు, భర్త గారు అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఇక్కడ రాలేకపోవడం మిస్ అయ్యారు. కానీ రాబోయే రోజుల్లో వాళ్ళు వస్తారు, మరి ఏమనుకోవద్దు, మాకు కొన్ని అనుకున్న పరిస్థితుల్లో మేము రాలేకపోయామని చెప్పారు. ప్రేక్షకులకి అందరికీ మరి వాళ్ళ తరపున మేము అంటే సారీ చెప్పాలా, కృతజ్ఞత భావం, మరి ఎందుకంటే మిస్ అవడం వల్ల మేము చేయలేకపోయాం. దయించి వీళ్ళందరూ వచ్చి మా గ్రామాన్ని ఇరుగు పొరుగు 10 గ్రామాలు కూడా మరి వీళ్ళు వచ్చి రమేష్ బాబు గారు కానీ శ్రీనివాసరావు కానీ వచ్చి ఇంత ఘనంగా మమ్మల్ని ఓదార్చిన ఒక తండ్రి తల్లిలాగా, ఒక అక్కలాగా, ఒక అన్నలాగా ఎంతో ఘనంగా మమ్మల్ని వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళకి తెలిసిన వల్ల మాకు తెలియపరిచారు. రాబోయే రోజుల్లో ఇంకా బాగా చేయాలని ఆంధ్రప్రదేశ్ అనేది ఈ 75 సంవత్సరాల చరిత్రలో ఈ 5 సంవత్సరాల చరిత్ర ఒక రకంగా ఉంటుంది అనేది నిజం. కారణం ఏంటంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని ఇప్పుడే సార్ చెప్పారు. ఏమని, నేను ఒక బాధ్యత గల కొడుకుగా, ఒక బాధ్యత గల కొడుకుగా ఉంటాను, ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పారు. పెద్ద కొడుకు ఎందుకు అన్నాడంటే తండ్రి తర్వాత తండ్రి ఉంటాడు వాడు కాబట్టి ఆ అన్న పోస్ట్ అనేది నేను ఏనాడు కళంకం తెచ్చుకోను. నాకు ఎన్ని కష్టాలు ఎదుట ఎన్ని ఇచ్చారో మీ అందరికీ తెలుసు. అయినా సరే నేను తల వంచను, నా శిరసున్నంత వరకు నేను ప్రజలకు సేవ చేసే ఇచ్చేస్తానని ఒక భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన కూడా ఎంత బంపర్ మెజారిటీ ఆంధ్రప్రదేశ్లో లేకుండా ఊహించలేనంత స్థాయికి మరి ఇంత మెజారిటీ ఇచ్చారు. దుర్మార్గులు వచ్చి కత్తులు వచ్చినా కర్రలు వచ్చుకొచ్చినా ఏం చేసినా నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేనైతే నేను రాను, నేను రాను అని మరీ మీడియా ముఖంగానే చెప్పారు. అందుచేత చెడ్డవాడు 10 నిలబడలేడు, మంచివాడు 10 మంది కాదు వందల మంది ఈయన కోసం ఇప్పుడు వేల జనాలు ఇక్కడ నిలబడ్డారు. ఎందుకంటే ఆయన చూద్దాం, ఆయన ఒక మంచి వ్యక్తి అని. ఇలాంటి వ్యక్తులు మనం ఇంకా మీడియా వ్యక్తులు కానీ మరి ప్రజలు కానీ అందరూ కూడా ఇలాంటి వ్యక్తులకి ఇంకా మనం సపోర్ట్గా ఉండి రాబోయే రోజులు ఇంకా బలంగా తయారు చేసి ప్రజలకు మనం లబ్ధి పొంది మనం చేయగలిగినప్పుడే చాలా గొప్పది సార్. అందుచేత ఈ గాజువాక అనే కుటుంబాన్ని నీది, ఈ కుటుంబానికి పెద్ద అన్నవా నీవే కాబట్టి కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా నీ దగ్గర తప్ప మేము ఇంకెక్కడికి రాలేము. అది మాత్రం పెద్ద అన్నగా నువ్వు మాత్రం మమ్మల్ని వాదార్చి తీర్చిదిద్ది నువ్వు పెద్ద కుటుంబంలో పెద్దవాడుగా మా అందరికీ ప్రజలకు సాయం ఉండి మా ఆంధ్రప్రదేశ్లో ఒక గాజువాక అనేది ఒక ప్రత్యేక గుర్తింపుగా ఉండాలనేది మేము మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈ హిందూ సాంప్రదాయాన్ని ఇంకా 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 బాగా చేయాలని కోరుకుంటూ ప్రజలు సహాయ సహకారాలు అందిస్తే ఇంకా బాగా చేస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం.